నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. చివరి కార్తీక సోమవారం కదండి. నా పూజ అయితే అద్భుతంగా జరిగింది. మీరందరూ కూడా స్వామిని దర్శించుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లేదంటే మన వీడియోలో దర్శనం చేసుకోండి. ఈరోజు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని పురాణం వినడం. కార్తీక పురాణం తప్పకుండా వింటూ ఉన్నాం కదా, 24వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం 24వ అధ్యాయం. కార్తీక పురాణం. అత్రి ఇట్లు పలికెను: అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి యందును ఆసక్తి ఉన్నది కాన కార్తీక మహత్యమును చెప్పెద వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలములను ఇచ్చును. అన్ని ద్వాదశుల్లో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధిని అగు ద్వాదశి ఇచ్చును. ఇది కాక ఈ ద్వాదశి హరి అందును ఏకాదశి అందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువనది. సమస్త పుణ్యములు ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలెను. కానీ ద్వాదశిని విడిచి పారణ చెయ్యకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి అందు ఉపవాసం ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనం చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనం చేయుట పారణ అనబడును. ఈ విషయము తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నం భుజించుట పారాయణ అనబడును. అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంక చేత భోజనము యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దూర్వాసుని రమ్మనెను. దూర్వాసుడు పారాయణకు అంగీకరించి
సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు విచారపడసాగాను. ఈ దూర్వాసుడు మునిశ్రేష్ఠుడు, పారణ కొరకు అంగీకరింపబడినాడు, ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును.
బ్రాహ్మణుని కంటే ముందుగా భుజించిన ఎడల కోపగించి అగ్నితో సమానుడై ముని శాపమిచ్చును. కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడవరాదో అట్లే పారాయణమందు ద్వాదశిని విడవరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉపవాసం చేయక ఏ దోషమునకు పాత్రుడనగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇది కాక ద్వాదశి పారాణాతిక్రమణ 12 ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. దానిని విడిచినను పురుషునికి పుణ్యము సంచయము చేకూరదు. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. అందువలన కలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పనిచేయుచున్నది. ఇది నిజం. హరిభక్తిని విడుచుటయందు నాకు మహాభయమున్నది. కాబట్టి అట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయం లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము ఏకాదశులు 10 విడవబడినవి వగును. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను, ఓ బ్రాహ్మణోత్తములారా, దూర్వాసుడు భోజనమునకు వచ్చెదనెను. నేనట్లంగీకరించి తిని ఇప్పటికి రాలేదు. ద్వాదశి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వం భోజనం చేసినందున బ్రాహ్మణాతిక్రమణమును ద్వాదశిలో పారాయణము చేయకపోతే ద్వాదశ్యతిక్రమణమును కలుగును. కనుక మీరు బలాబలములు విచారించి రెండింట్లో ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవములను విచారించి సమస్త భూతములందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్యచోషిలలేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుప్తిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. తన ఇంటికి వచ్చిన శూద్రుణ్ణి గాని చండాలుణ్ణి గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినది ఏమున్నది? గృహస్థుడు స్వయంగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణావమానమగును. బ్రాహ్మణావమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించును. ఇది ఏమి మనస్సులో ఉండే కోరికై అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దూర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పనదేమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చేదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశోపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు, బ్రాహ్మణాజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానముగానున్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుట లేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దూర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థములు రాక తప్పవు. అదియు కొద్దిది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములు ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లని. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే చతుర్వింశోఽధ్యాయః సమాప్తః. ఇంతటితో 24వ అధ్యాయం పూర్తయినది. విన్నారు కదండి, ద్వాదశి పారాయణ ఎలా చేయాలి అనేది ఇంతవరకు ఎవరికైనా తెలుసుకోకపోతే ఈ అధ్యాయం ద్వారా తెలుసుకుని ఉంటారని ఆశిస్తూ వచ్చే అధ్యాయంలో పారాయణం చేశారా చేయలేదా, బ్రాహ్మణునికి కోపం వచ్చిందా తెలుసుకుందాం. నమః శివాయ.